సూర్యాపేట జిల్లా కేంద్రం విద్యానగర్లో గల కన్వికా ఫిజియోథెరపీ క్లినిక్లో అత్యాధునిక పరికరాలతో ఆర్థో మరియు న్యూరో వంటి సంబంధిత వ్యాధులకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. డాక్టర్ కీసర ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, అధునాతన పరికరాలైన neuro walker, traction machine, IRR ankle మరియు ఫుట్ ఎక్సర్సైజ్ పెడల్ సైకిల్ వంటి తీసుకొచ్చామని, వీటి ద్వారా మెడ నొప్పులు, భుజం నొప్పి, కీళ్ల నొప్పులు, కండరాల పట్టివేయడం, నడుము నొప్పి, సయాటికా నరం, వెన్నెముక సంబంధిత పెరాలసిస్ వంటి ఆర్థో, న్యూరో వ్యాధులకు ట్రీట్మెంట్ అందిస్తున్నామన్నారు. తక్కువ ఖర్చులో మెరుగైన వైద్యం అందించాలనే సంకల్పంతో ఈ కన్వికా ఫిజియోథెరపీ క్లినిక్ను ఏర్పాటు చేశానని చెప్పారు. క్లినిక్ రాని వారి కోసం హోమ్ విజిట్ సదుపాయం కూడా అందిస్తున్నామని, ఎవరైనా ఈ నెంబర్కి 9160141097 మరియు 8106151848 సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకోవచ్చని చెప్పారు.
నా పేరు డాక్టర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి అండి. నేను ఫిజియోథెరపిస్ట్ని. మనది క్లినిక్ వచ్చేసి ఇక్కడ మన కన్వికా ఫిజియోథెరపీ క్లినిక్ అని, రోడ్ నెంబర్ 2, విద్యానగర్, మన డాక్టర్ రామ్మూర్తి గారు హాస్పిటల్ పక్క గల్లీలో ఉంటుందండి. అది వచ్చేసి మన ఫిజియోథెరపీ క్లినిక్. ఇక మనకి 2 సంవత్సరాల నుంచి కూడా మనకి ట్రీట్మెంట్ అనేది మన సూర్యాపేట జిల్లాలో వాళ్ళందరికీ, ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ కూడా మనము ట్రీట్మెంట్ చేస్తున్నామండి. ఇక మనం కొత్తగా మిషన్లు కూడా పెట్టించాము. అవి ఏంటంటే మనకి ఆర్థో సంబంధించినవి, న్యూరో సంబంధించినవి అన్ని ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తారండి. ప్రత్యేకంగా మనకి పేషెంట్స్కి ఎక్కువ పారాలసిస్ పేషెంట్స్కి కానీ, పార్కిన్సన్ డిజీజ్ పేషెంట్స్కి కానీ, వీళ్ళందరికీ కూడా మనము ట్రీట్మెంట్ చేస్తామండి. దానికి సంబంధించిన మన న్యూరో వాకర్ అని చెప్పేసి కొత్తగా ఒకటి లాంచ్ చేసాము ఇక్కడ మనకు సూర్యాపేటలోనే. అదొకటి, ప్లస్ ఐఆర్ అని, ఐఎఫ్టి అని, ట్రాక్షన్స్ అని, లంబా ట్రాక్షన్, సర్వైకల్ ట్రాక్షన్ అని, ఇవన్నీ కూడా మనం ట్రీట్మెంట్ చేస్తాము. న్యూరో సంబంధించినవి కూడా knee pains, joint pains, knee replacement, hip replacement, ఇవన్నీ కూడా మనం ట్రీట్మెంట్ చేస్తామండి. ఇంకా మనకి ఓవరాల్గా నాకు ఇక్కడ 13 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా ఉందండి. ఇంతకుముందు నేను హైదరాబాద్లో కూడా వర్క్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి నాకు 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల నుంచి కూడా మనం విజయవంతంగా కూడా మనం ఇక్కడ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాము. చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ కూడా మనకి ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే ప్రత్యేకంగా మనకి ఫ్రీ కన్సల్టేషన్ అనేది ఉంటుందండి. ట్రీట్మెంట్ కాదు, ఫ్రీ కన్సల్టేషన్ అనేది మనం చేస్తాము. ఒకవేళ మీకు అందరికీ నచ్చి ఒకవేళ వచ్చి ఒకవేళ ఒకసారి చూడండి, ఒకసారి చూసిన తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ మాత్రమే ఉంటుంది. వచ్చి చూడండి, మీకు నచ్చితే ట్రీట్మెంట్ తీసుకోండి. దాని ప్రకారం ఏంటంటే మనం ఫీజులు కూడా మనం తగ్గించడానికి కూడా మనము ట్రై చేస్తామండి.
అదేవిధంగా మనకి ఇంటికి వచ్చి కూడా మనం ట్రీట్మెంట్ చేయగలుగుతామండి. ఆర్థో అండ్ న్యూరో ఏమైనా కండిషన్స్ ఉన్న పేషెంట్స్ కూడా, పారాలసిస్ పేషెంట్కి, పార్కిన్సన్ డిజీజ్ పేషెంట్స్కి, hip knee replacement, knee replacement వాళ్ళకు కూడా మనం ఇంటికి వచ్చి కూడా హోమ్ విజిట్ కేసెస్ ఏమైనా ఉన్నా కూడా వాటికి వచ్చి మేము చేయగలుగుతామండి. మీరు ఈ నెంబర్కి సంప్రదించండి, 9160141097. ఇంకొక నెంబర్ వచ్చేసి 8106151848. ఈ రెండు నెంబర్లకి నేను అందుబాటులోనే ఉంటానండి. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను ట్రీట్మెంట్ చేయడానికి నేను రెడీగా ఉంటాను.